తెలంగాణ మంత్రి Konda Surekha కొత్త వివాదంలో చిక్కుకున్నారు. మంత్రుల పనితీరు గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు సర్కారును చిక్కుల్లోకి నెట్టింది. మంత్రులు ఎవరైనా ఫైల్స్ క్లియర్ చేయాలంటే డబ్బులు తీసుకుంటారు అని స్టేట్మెంట్ ఇచ్చారు మంత్రి. కానీ తాను డబ్బులు తీసుకోనని అన్నారు. డబ్బులు తీసుకోకుండా మంత్రులు ఏ పని చేయరు అంటూ Konda Surekha చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వరంగల్ కృష్ణా కాలనీ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్మించ తలపెట్టిన నూతన భవన శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి Konda Surekha పాల్గొన్నారు. అటవీ శాఖ మంత్రిని కావడంతో తన అనుమతుల కోసం ఎన్నో ఫైల్స్ వస్తాయని Konda Surekha పేర్కొన్నారు. మామూలుగా మంత్రులు డబ్బులు తీసుకొని ఫైల్స్ క్లియర్ చేస్తూ ఉంటారు, కానీ తాను అలా చేయను అన్నారు. తన దగ్గరకు వచ్చిన ఓ కంపెనీ వద్ద డబ్బులు తీసుకోకుండా స్కూల్ డెవలప్మెంట్ చేయమని చెప్పి కోరానని మంత్రి Konda Surekha తెలిపారు. మంత్రి Konda Surekha చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటు రాజకీయ వర్గాల్లోనూ చర్చకు కారణమవుతున్నాయి.
అప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక న్యాయ పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి.
మంత్రి హోదాలో ఉండి మంత్రులు డబ్బులు తీసుకొని ఫైల్స్ క్లియర్ చేస్తారు అంటూ Konda Surekha చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వానికి ఇప్పుడు తలనొప్పిగా మారాయి. ఆమె వ్యాఖ్యలపై తెలంగాణ బీజేపీ చీఫ్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పందించారు. మంత్రులు కమిషన్లు తీసుకుంటారని స్వయంగా మంత్రే ఒప్పుకోవటం దురదృష్టకరమని అన్నారు. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పద్దెనిమిది నెలల కాంగ్రెస్ పాలనలో ఎవరెవరు ఎంతెంత కమిషన్లు తీసుకున్నారో వెంటనే దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. మంత్రి Konda Surekha వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పందించారు. మంత్రులు కమిషన్లు తీసుకోకుండా ఏ పని చేయరంటూ మంత్రి Konda Surekha చేసిన వ్యాఖ్యలపై స్పందిస్తూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ సర్కార్గా మారిపోయిందన్నారు. ఈ ప్రభుత్వంలో ఫైల్స్పై సంతకం చేసేందుకు మంత్రులు, వారి సహచర మంత్రులు ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటారన్నారు. ఇదే కమిషన్ల వ్యవహారంలో సచివాలయంలో పలువురు కాంట్రాక్టర్లు ధర్నా చేసిన విషయం గుర్తుందా అని ప్రశ్నించారు. ఆ ఘటనే ఈ ప్రభుత్వంలో మంత్రుల కమిషన్ల భాగోతాన్ని బాహిర్గతం చేసిందన్నారు. కమిషన్లు తీసుకుంటున్న మంత్రుల వివరాల్ని బయట పెట్టాలి అని కోరారు. ఇదే అంశంపై దర్యాప్తుకు ఆదేశించగలరా అని కేటీఆర్ డిమాండ్ చేశారు. కాగా ఈ విషయంపై మంత్రి స్పందించారు. తాను చేసిన వ్యాఖ్యలు అక్షర సత్యమని అన్నారు. గత ప్రభుత్వంలోని మంత్రులు ప్రతి ఫైల్ క్లియర్ చేయడం కోసం ఎన్ని డబ్బులు తీసుకున్నారో అందరికీ తెలుసని Konda Surekha అన్నారు. తన వ్యాఖ్యలను కొందరు కావాలని వక్రీకరిస్తున్నారని, తాను మాట్లాడిన వ్యాఖ్యలను కావాలని రాజకీయం చేస్తున్నారు అని ఆరోపించారు.
మంత్రుల మధ్య గొడవలు పెట్టాలని కొందరు కుట్ర చేస్తున్నారని, పనిచేస్తున్న మంత్రులపైన తప్పుడు ప్రచారాలు చేస్తే ఊరుకోమని Konda Surekha హెచ్చరించారు. గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఒక్కో మెట్టు ఎక్కి మంత్రిని అయ్యానని పేర్కొన్న Konda Surekha తనపైన తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారిని వదిలిపెట్టనని హెచ్చరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఫైల్స్ క్లియర్ చేయడానికి జరిగింది, మంత్రులు చేసింది అదేనని పేర్కొన్న Konda Surekha దీనిపైన బీఆర్ఎస్ నేతలు చర్చకు సిద్ధమా, ఎక్కడికి వస్తారు రండి అంటూ సవాల్ విసిరారు. ఇది వైరల్ అవుతున్న Konda Surekha వ్యాఖ్యలపై special story from U T V. Keep watching U T V.